కోరిన కోరికలు తీరుస్తూ కొంగు బంగారంగా వెలుగొందుతున్నటువంటి కరీంనగర్ జిల్లా చిగురు మామిడి గ్రామ శివారులోని శ్రీ స్వయంభూ పాంబండ పంచముఖ ఆంజనేయ స్వామి వారి దివ్యక్షేత్రం మంగళవారం భక్తులతో కిటకిటలాడింది. శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారికి శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి శ్రీ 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 గురూజీ ఉమేష్ స్వామి చేతుల మీదుగా అత్యంత వైభవోపేతంగా పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. పెద్ద ఎత్తున హాజరైన భక్తులు భక్తి శ్రద్ధలతో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో భక్తులకు పెద్ద ఎత్తున అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ నూతనంగా నిర్మిస్తున్న పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయ నిర్మాణంలో భక్తులు భాగస్వామ్యం కావాలని, భక్తులు తమకు తోచిన విధంగా సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఆలయ నిర్మాణ పనులు 80% పూర్తయ్యాయని, స్వామివారి భక్తులు సహకరిస్తే త్వరలోని విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుందని చెప్పారు. మరో కొండగట్టుగా దినదిన అభివృద్ధి చెందుతున్న పాంబండ శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయ నిర్మాణంలో భక్తులు భాగస్వామ్యమై జన్మధన్యం చేసుకోవాలన్నారు. ఈ పూజా కార్యక్రమంలో కరీంనగర్, సిద్దిపేట, హుస్నాబాద్, హైదరాబాద్, మానకొండూర్, వరంగల్, పెద్దపల్లి సుదూర ప్రాంతాల నుండి భక్తులు షష్ఠి పూజలో పాల్గొన్నారు.
ఓం పుష్పోదురిత విగ్రహాయ నమః. సర్వాణి అంగాని పూజయామి. ఇది అదాంగ. ఇప్పుడు పూలు, పూలు ఉంటే పూలు, లేదంటే అక్షతలు. ఓం శరవణ భవాయ నమః. ఓం శరవణ భవాయ నమః. ఓం విజృంభాయ నమః. ఓం విజృంభాయ నమః. ఓం కమలాసనితాయ నమః. ఓం ఏకవర్ణాయ నమః. ఓం వివర్ణాయ నమః. ఓం ప్రజాపతే నమః. ఓం హర్పతే నమః. ఓం అగ్నిగర్భాయ నమః. ఓం శమీగర్భాయ నమః. ఓం విశ్రేత్వే నమః. ఓం అశ్వగదాత్రే నమః. ఓం సౌరాజ్ఞాయ నమః. ఓం రోగనాశ ఓం కారణోదత్యాయ నమః. ఓం కారణవిగ్రహాయ నమః. ఓం మనీశ్వరాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం ప్రాణాయ నమః. ఓం ప్రాణాయ మహానాయ నమః. అఘోరేభ్యో రఘోరేభ్యో రఘోరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. శ్రీవల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాభ్యో నమః. మంగళకర్పూరనీరాంజనదీపం దర్శయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. అందరి తిరిగి నమస్కారాంజలి సమర్పయామి. మళ్ళీ అక్షింతలు ఇది ఏతశ్లోకోవిదో మరుత పరివేష్టారో మరుతస్యావసంగృహే ఆవిక్షతస్య కామప్రేర్ విశ్వే దేవా సభాసదైతి. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్.
అనండి, అనండి, అందరూ అనాలి. గంట మోగినట్టు మోగాలి. ఓం శరవణ భవాయ నమః. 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 ఓం
మెల్లగా మెల్లగా సంచి దగ్గర పట్టుకోవాలి.